యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన కృప రెక్కల క్రింద మనల్ని భద్రపరిచి ఈ విధంగా మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ యొక్క వారాన్ని వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ఆయన యొక్క సహాయాన్ని కోరుకుందామండి. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుర, సర్వశక్తిమంతుర, పరిశుద్ధాత్మదేవ, ఇది కేవలం నీ గొప్ప కృప, కాపుదల, భద్రత తండ్రి. నీకు కోట్లాది వందన. నీ కృపలో వర్ధిల్లింప చేసి తండ్రి మరలా ఈ విధంగా మరొక వారాన్ని మాకు అనుగ్రహించిన దేవాది దేవా నీకు వందనాలు. సర్వోన్నతుర, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారో పరిశుద్ధాత్మదేవ, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా నీ యొక్క సన్నిధి వారు అనుభవించడానికి సహాయంను దయచేయండి. నీ నామాన్ని ఘనపరుచుకోనండి. పరిశుద్ధాత్మదేవ యేసయ్య, నన్ను నీ యొక్క రెక్కల చాటున భద్రపరిచి ప్రభా, నీ యొక్క అభిషేకంతో నన్ను నింపి తండ్రి, నా యొక్క మాటలు అన్నిటినీ ఖాళీ చేసి, నా యొక్క ఆలోచనలు కాదు ప్రభా, కేవలం నీ మాటలు మాత్రమే నేను పలకడానికి నాకు సహాయంను దయచేసి నీ యొక్క అభిషేకాన్ని నాకు దయచేయండి. నువ్వే తోడుగా ఉండి నడిపించి నీ కృపలో వర్ధిల్లింపచేదేవా. నీ శక్తిని, నీ జ్ఞానాన్ని నాకు అనుగ్రహించు. నువ్వే సహాయంను దయచేసి మేము, నేను అందరము తండ్రి యేసయ్యా ప్రభా, నీ యొక్క సన్నిధిని మేము అనుభవించడానికి మాకు సహాయం దయచేసి నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మనం వాక్య ప్రసంగ అంశంగా మొదటి సమూయేలు గ్రంథము 9వ అధ్యాయము 21వ వచనం. మొదటి సమూయేలు గ్రంథము 9వ అధ్యాయము 21వ వచనం. అందుకు సౌలు, నేను బెన్యామీనుడను కానా? నా గోత్రము ఇశ్రాయేలీల గోత్రంలో స్వల్పమైనది కాదా? నా ఇంటి వారు బెన్యామీను గోత్రపు ఇంటి వారందరిలో అల్పులు కారా? నాతో ఈలాగున ఎందుకు పలుకుచున్నావు అనెను.
ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం దేవుడు ఎవరినో బలపరచాలని ఈ విధంగా సిద్ధపరిచారండి. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం దేవుడు నీ కోసం పని చేస్తున్నారు. నేను మరలా చెప్తున్నానండి, దేవుడు నీ కోసం పని చేస్తున్నారు. దేవుడు పని చేయడం ఏంటి? దేవుడు మన కోసం పని చేయడం ఏంటి? మనం కదా పని చేస్తున్నాం ఈ లోకంలో, దేవుడు మన కోసం పని చేయడం ఏంటి, మన కోసం ఉండడం ఏంటి అని అనుకుంటున్నారు కదా. ఇప్పుడు ఈ చదవబడిన వాక్యం ఎటువంటిదో, ఎక్కడ జరిగిందో ఆ యొక్క చరిత్ర అంతా మనం తెలుసుకుందామండి. ఈ చదవబడిన వాక్యాన్ని ఎవరు ఎవరితో చెప్పారు అంటే సౌలు సమూయేలుతో చెప్పి ఉన్నారు. సౌలు ప్రవక్త అయిన సమూయేలుతో చెప్పి ఉన్నారు. అసలు వాళ్ళిద్దరు ఏ యొక్క పరిస్థితిలో కలుసుకున్నారు అంటే, వారు సౌలు యొక్క తండ్రి కీషు, ఆయన యొక్క బెన్యామీయుడు. ఆయన ఇశ్రాయేలు గోత్రంలో, ఇశ్రాయేలు గోత్రములన్నింటిలో బెన్యాము గోత్రములో ఆయన యొక్క బెన్యామీయుడు కీషు. ఆ కీషు ఒక రోజు సౌలును పిలిచి ఏమన్నారు అంటే, తన కుమారుడైన సౌలును పిలిచి, నా యొక్క గార్ధబము, మీరు మొదటి సమూయేలు 9వ అధ్యాయము మొట్టమొదటి వచనాల నుంచి మీరు చదువుతూ ఉన్నప్పుడు అర్థమవుతుందండి. నా యొక్క గార్ధబములు అంటే గాడిదలు తప్పిపోయి ఉన్నాయి, నువ్వు వెళ్ళి వాటిని వెతికి తీసుకొనిరా, మన దాసులలో మన పని వాళ్ళలో ఒకరిని నీతో పాటు తీసుకుని వెళ్ళు అని సౌలుకు ఒక పని అప్పగించారు. ఏ పని అండి అది? అది ఏంటి అంటే గార్ధబములను, గాడిదలను వెతికే పని. అలా సౌలు తన యొక్క పనివాడితో ఒక్క దాసుడే అండి, ఒక్క దాసుణ్ణి అని ఉంది బైబిల్లో, ఒక దాసుణ్ణి తీసుకొని ఆ యొక్క గార్ధబములను వెతకడానికి వెళ్ళిపోయారు. ఆ గార్ధబములను వెతుకుతూ ఉన్నప్పుడు చాలా ప్రాంతాలు తిరిగారండి, చాలా ప్రాంతాలు తిరిగారు, వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కొన్ని రోజులైందో తెలీదు, కొంత సమయం అయిందో తెలీదు, తర్వాత అయ్యో ఈ గార్ధబముల కన్నా నా తండ్రి నా కొరకు విచారిస్తూ ఉంటారు కదా, నేను ఇంకా తిరిగి రాలేదని ఆలోచిస్తూ ఉంటారు కదా, కాబట్టి మనం తిరిగి వెనక్కి వెళ్ళిపోదాం అని సౌలు తన దాసుడితో చెప్తారు. సౌలు తన దాసుడితో చెప్పున్నప్పుడు ఆ దాసుడు ఏమంటారు అంటే, మనము ఎక్కడెక్కడో నుంచి వెతుకుతూ వెతుకుతూ ఈ పట్టణానికి వచ్చాం కదా, ఒక పట్టణానికి, ఆ పట్టణంలో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త పేరు సమూయేలు. ఆ ప్రవక్త ఏది చెబితే అది జరుగుతుంది, కాబట్టి నువ్వు ఆ ప్రవక్త ఏది చెప్తే అది జరుగుతుంది. కాబట్టి మనం ఏం చేద్దామంటే మన గార్ధబములు, మన గాడిదలు అక్కడ దొరుకుతాయా దొరుకుతాయా లేదా అని ఆ ప్రవక్త దగ్గర మనం విచారణ చేద్దాము అని చెప్పి ఆ ఇద్దరు సౌలు, సౌలు యొక్క ఆ యొక్క పనివాడు ఇద్దరు దాసుడు కలిసి సమూయేలు దగ్గరకు వస్తారండి. సమూయేలు దగ్గరకు వచ్చిన తర్వాత సమూయేలు చెప్తారు, నేను దేవుడు నిన్ను ఒక ఇజ్రాయెల్ ప్రజల మీదకి ఒక రాజుగా నియమించబోతున్నాడని చెప్పినప్పుడు సౌలు ఈ విధంగా అంటారు, నేను బెన్యామీయుడను కదా, ఇశ్రాయేలు గోత్రములలో మేము స్వల్పమైన వారము కదా, బెన్యామీను ఇంటి వారందరిలో మేము అల్పమైన జనాంగం కదా, నువ్వు ఎందుకు ఇలా చెప్తున్నావు అని సౌలు ఈ విధంగా పలుకుతారు.
అసలు సౌలు జీవితంలో దేవుడు ఏ విధంగా పనిచేశారు, మన జీవితంలో దేవుడు ఏ విధంగా పనిచేస్తున్నారో ఈ రోజు మనం వాక్యంలో మూడు విషయాల్లో మనం నేర్చుకుందామండి. మరొకసారి చెప్తానండి, మన వాక్య ప్రసంగాంశం దేవుడు మన కోసం నీ కోసం పని చేస్తున్నారు. ఎంత ఆనందంగా ఉంది కదండి మాట వింటుంటే. ఏ విధంగా పని చేస్తారు, ఏ విధంగా మనము దేవుడు మన జీవితాల్లో పనిచేస్తారు అని మనము ఈ యొక్క సౌలు జీవితం ద్వారా, ఈ సౌలు ఆ యొక్క జీవితం ద్వారా దేవుడు ఈ రోజు నీతో నాతో మరలా మరలా మాట్లాడి నేనున్నాను అని చెప్పాలనుకుంటున్నారండి. మన మొట్టమొదటి పాయింట్ ఏంటి అంటే, మనకు కోరిక లేకపోయినా దేవుడు మన కొరకు పని చేస్తారు. మనకి కోరిక ఉండదు, అయ్యో నేను ఆ స్థితిలో ఉండాలి, ఈ స్థితిలో ఉండాలి మనం అనుకోం కూడా. ఎందుకంటే మన పరిస్థితుల్ని బట్టి, మన యొక్క స్థితిగతులను బట్టి నేను ఇంతవరకు అయితే చాలు, ఇంతవరకు ఉంటే చాలు అని మనం అనుకుంటాం. కానీ మనకి కోరిక లేకపోయినా మన కోసం దేవుడు పని చేస్తారంట. ఏ విధంగానో చూద్దామా అండి. గాడిదలు వెతకమని సౌలు తన తండ్రి అయిన కీషు యొక్క గాడిదలను వెతకమని చెప్పినప్పుడు వెంటనే వెళ్ళిపోతారు. అతని యొక్క ప్రయాణం ఎలా స్టార్ట్ అవుతుంది అంటే, ఒక్కసారి 9వ అధ్యాయంలో మనం చూచినట్లయితే వాళ్ళు అక్కడ కొన్ని ప్రాంతాలు వెళ్తారండి. ఆ యొక్క దాసుణ్ణి తీసుకొని కొన్ని ప్రాంతాలు వెళ్తా ఉంటారు. కొన్ని ప్రాంతాలు వెళ్తా ఉన్నప్పుడు ఎక్కడ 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 దొరుకుతాయో తెలీదు, ఎక్కడ వెళ్ళిపోయాయో ఆ గాడిదలు తెలీదు. అలా వెతుకుతూ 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 వెళ్తా ఉన్నప్పుడు అక్కడ తనకి అసలు ఏం తెలీదు. తన మైండ్లో ఏముంది అంటే, మా గృహంలో ఉన్న గాడిదలు గార్ధబములు తప్పిపోయాయి, సో నేనేం చేయాలంటే ఆ పట్టుకుని తీసుకెళ్ళి మా తండ్రికి ఇవ్వాలి, నేను నా దాసుడు మా తండ్రికి వెళ్ళాలి. అదే ఆలోచన అదే కోరికతో తను మొదలయ్యాడు. కానీ ఆ యొక్క పట్టణానికి, ఆ యొక్క సమూయేలు ఉండే పట్టణానికి రాకముందే దేవుడు ఆ యొక్క సౌలు కోసం పని చేశారండి. ఇదేంటి, ఏ విధంగా పనిచేశారు అనుకుంటున్నారా? మొదటి సమూయేలు గ్రంథము 9వ అధ్యాయము 15, 16 వచనాలు చూద్దామండి. మొదటి సమూయేలు గ్రంథము 9వ అధ్యాయము 15, 16 వచనాలు. సౌలు అచ్చటికి రేపు వచ్చునని యెహోవా సమూయేలుకు తెలియచేసెను. సమూయేలుకి సౌలు అక్కడికి వస్తారు, రేపు వస్తారు అని ముందు రోజే సమూయేలుకి దేవుడు చెప్తున్నారంట. చెప్పిన తర్వాత ఏమని చెప్తున్నారో తెలుసా? ఎట్లనగా నా జనుల మొర నా యొద్దకు వచ్చెను, నేను వారిని దృష్టించి ఉన్నాను. కాగా ఫిలిష్తీయుల చేతిలో నుండి నా జనులను విడిపించుటకై నా జనులైన ఇశ్రాయేలు మీద వానిని అధికారినిగా అభిషేకించుటకు గాను రేపు ఈ వేళకు నేను బెన్యామీను దేశంలో నుండి ఒక మనుషుని నీ యొద్దకు రప్పించుదును. సౌలు ఆ ప్రాంతానికి వెళ్ళక ముందే ముందు రోజే దేవుడు తన కోసం పనిచేశారు.
దేవుడు తన కోసం తను వస్తాడు రేపు, ఈ రోజు రేపు వస్తారనుకునగా మనం ముందు కొంతమందికి ఇన్విటేషన్ ఇస్తాం కదండి, రేపు మా గృహానికి రండి, రేపు మా దగ్గరికి రండి, రేపు నేను వస్తాను మీ దగ్గరికి అని. కానీ సౌలు చెప్పలేదు నేను రేపు సమూయేలు దగ్గరికి వస్తానని. దేవుడే రేపు ఒక బెన్యామీనుడు నీ దగ్గరికి వస్తారు, నేను అతన్ని ఒక అధిపతిగా ఇశ్రాయేలు మీద చేసి ఉన్నాను అని ముందుగానే దేవుడు సిద్ధపరిచాడండి. ముందుగానే సౌలు కోసం సమూయేలుని సిద్ధపరిచాడు. దేవుడు పని చేశారు. ఆయన మనం అనుకుంటాము ఏమంటే సౌలు ఈ విధంగా వెళ్తా ఉన్నారు, ఏమని వెళ్తా ఉన్నారంటే నాకు గాడిదలు కనబడాలి, మా గృహంలో గార్ధబములు, నా తండ్రి చెప్పిన పనిని నేను పూర్తిగా నెరవేర్చి నేను ఆయన దగ్గరకు వెళ్ళాలి అని ఈ లోకానుసారంగా వాక్యాన్ని మనం చదువుతా ఉంటాము. కానీ సౌలు ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసా? దేవుడు చిత్తము తెలుసుకునే దగ్గరికి, దేవుడు చిత్తానికి దగ్గరవుతూ ఉన్నాడు. సౌలు ఎన్ని ప్రాంతాలు తిరిగాడో చూద్దామండి. ఫస్ట్ ఆ వాళ్ళు ఎక్కడ మొదలవుతారు అంటే ఎఫ్రాయిములో మొదలవుతారు. మీరు 9వ అధ్యాయము 5, 6, 7 వచనాలు చూస్తా ఉంటే అక్కడ అర్థమవుతుందండి. మొదటి సమూయేలు 9వ అధ్యాయం చదివితే ఎఫ్రాయిములో ఆ దాసుడు సౌలు వెళ్ళారు. తర్వాత షాలీషా అనే ప్రాంతానికి వచ్చారు. అక్కడ దేశాలు అని ఉందండి, అంటే వాళ్ళు ఎన్ని రోజులు ప్రయాణించారు షాలీషా. అలాగే షయాలీము అనే ప్రాంతానికి వచ్చారు. తర్వాత బెన్యామీను అనే ప్రాంతానికి వచ్చారు. తర్వాత సూపు అనే ప్రాంతానికి వచ్చారు. చూసారా, వాళ్ళు అక్కడ దేశాలు అని ఉంది. అంటే మనం అనుకుంటాం అయ్యో వాళ్ళు వెతకడానికి వెతకడానికి, సౌలు మైండ్లో కూడా అంతే ఉంది, నాకు ఏదన్నా కనిపిస్తే బాగుండు, నాకు ఆ యొక్క నేను కోరుకున్నది, నా తండ్రి కోరుకున్నది, నా మనసులో ఉన్నది అది నాకు తెలిస్తే ఆ యొక్క గార్ధబలము నాకు కనిపిస్తే చాలు, నేను తిరిగి ఇంటికి వెళ్ళిపోతాను అనుకున్నాడు. కానీ దేవుడు ఎందుకు అంత ప్రయాసపడి అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు నడిపిస్తున్నాడో తెలుసా? ఆయన నీ కోసం పని చేశాను, నా చిత్తాన్ని నెరవేర్చడం కోసం నేను నిన్ను ఈ విధంగా నడిపిస్తున్నానని సౌలుకు తెలియదండి. అక్కడ ఆ యొక్క దేశానికి వచ్చిన తర్వాత చివరిగా సూపు అనే దేశానికి వచ్చిన తర్వాత అక్కడ సౌలు ఆ యొక్క దాసుడితో ఏమంటారు తెలుసా? ఏమంటారు అంటే, అయ్యో ఇన్ని దేశ ఇక్కడ దాకా తిరిగాం కదా, నా తండ్రి నేను ఇంకా రాలేదని విచారపడుతున్నాడేమో, కాబట్టి మనము తిరిగి వెళ్ళిపోదాం అని అన్నప్పుడు ఆ దాసుడు చెప్తున్నాడు, ఇక్కడ ఒక ప్రవక్త ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్దాం. ఎందుకంటే తన దగ్గరికి ఎందుకు వెళ్తున్నాడు? గాడిదలు దొరుకుతాయేమోనే వెళ్తున్నాడు. కానీ ఆల్రెడీ దేవుడు సౌలుని కోసం పని చేస్తున్నారు కాబట్టి ఆయన దగ్గరికి ఆయన చిత్తాన్ని, దేవుడి చిత్తాన్ని తెలుసుకోవడానికి సమూయేలు దగ్గరికి నడిపిస్తున్నాడని సౌలుకు తెలియదు.
మనం కూడా అనుకుంటాం, ఏదో జీవితం వెళ్ళిపోతుందిలే, ఏదో జీవిస్తున్నాంలే, ఏదో వెళ్ళిపోతున్నాంలే, దేవుళ్ళో ఉన్నాం, సండే చర్చ్కి వెళ్తున్నాం, దేవుడికి ప్రార్థన చేస్తున్నాం, అలా జరుగుతోందే నా జీవితం అని అనుకుంటున్నావేమో. అది కాదండి. నీకు నిజంగా దేవుడు నీ జీవితంలో ఉంటే ఆయనకి తెలియకుండా ఏది జరగదు. కాబట్టి నీ జీవితం ఇలా సాగుతూ ఉందంటే ఆయన చిత్తానికి నువ్వు ఇంకా ఇంకా దగ్గర అవుతున్నావని నువ్వు మర్చిపోకూడదు. మరొకటి, ఆయన చిత్తం ఏ విధంగా ఉంటుందంటే, సౌలు చూడండి ఎంతో డిసప్పాయింట్ అయిపోయి ఉంటాడు కదా. ఆయన తిరిగింది ఒక వారమేమో, లేకపోతే ఒక నెలలేమో, కొన్ని సంవత్సరాలేమో. మనం కూడా మన యొక్క ప్రయాణంలో తిరుగుతాము, వెళ్తా ఉంటాము, వెళ్తా ఉంటాము, మన జీవితం కొనసాగుతూ ఉంటుంది. కొన్నిసార్లు ఆ కీషు యొక్క గాడిదలు పోయినట్లు, పారిపోయినట్లు, దూరమైనట్లు మన జీవితంలో మన కుటుంబ సభ్యులు దూరం అయిపోయారేమో, ఎంతగానో ప్రేమించే నీ వారు నీకు దూరం అయిపోయారేమో. ఇది దేవుడి చిత్తమా, ఎందుకు ఇలా జరుగుతుంది, నా జీవితంలో దేవుడు ఉన్నాడు కదా, మేము ఎప్పుడో ఎప్పటి నుంచో దేవుణ్ణే నమ్మకంగా రక్షకుడుగా నమ్మి మేము సేవిస్తున్నాం కదా, ఎందుకు ఇలా జరుగుతుంది? ఎప్పుడు మర్చిపోవద్దు. నీకు ఇష్టం లేకపోయినా, నీకు కోరిక లేకపోయినా దేవుడు ఏం చేస్తున్నారో తెలుసా? ఆయన నీ కోసం పని చేస్తున్నారు కాబట్టి, అక్కడ సౌలు కోసం దేవుడు పని చేశారు కాబట్టి తన తండ్రి యొక్క గాడిదలు పోయేటట్లు చేశారు. తన తండ్రి గాడిదలు పోవడం వల్ల గాడిదలను ఎతకడానికి వచ్చిన యొక్క సౌలు ఒక రాజుగా మారడం ఏంటండి? అది దేవుడి చిత్తం కాదంటారా? దేవుడు ఎంతగా పని చేస్తున్నారు. అంత గొప్ప దేవుడు, నిన్న రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు నీ కోసం నా కోసం కూడా పని చేస్తున్నారండి. ఏదో వెళ్తున్నావు అనుకుంటున్నావు, కానీ నువ్వు అయ్యో అన్ని డిసప్పాయింట్మెంట్లే, అన్ని బాధలే, నా దేవుడికి నేను ప్రార్థన చేస్తున్నా, దేవుడు చూస్తున్నారా, దేవుడు చేస్తున్నాడా? ఆయన కొన్ని సంవత్సరాలు తిరిగాడేమో ఆ దేశం ఈ దేశం ఈ దేశం ఆ దేశం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆయన చిత్తాన్ని దగ్గర దగ్గరగా నువ్వు వెళ్తున్నావని గుర్తుపెట్టుకోవాలి. ఇది దేవుడికి ఇష్టమైంది, ఇది దేవుడికి ఇష్టమైంది కాబట్టి దేవుడు ఈ విధంగా నిన్ను నన్ను తీసుకెళ్తున్నాడని నువ్వు నేను ఎప్పుడు మర్చిపోకూడదండి. మనకు కోరిక లేకపోయినా దేవుడు మన కోసం పనిచేస్తున్నారు. రెండవదిగా మనం చూద్దామండి, మనం ఊహించకపోయినా ఎదురు చూడకపోయినా దేవుడు మన కోసం పనిచేస్తున్నారు. మొదటి సమూయేలు 10వ అధ్యాయంలో ఉంటుందండి. ఈ విధంగా ఏమని ఉంటుందంటే, అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకొని సౌలు తల మీద తైలము పోసి అతన్ని ముద్దు పెట్టుకొని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించి ఉన్నాడు. ఇదేంటి, నేనేమో నీకు గార్ధబలం కోసం గాడిదల కోసం వస్తే ఆయన సమూయేలు వెంటనే ఏం చేశారు?
తైలంతో అభిషేకించి యెహోవా నిన్ను తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలుల మీద అధిపతిగా నియమించి ఉన్నాడు అని చెప్పారు. అని చెప్పగానే తర్వాత ఏం చేయాలి ఏం చేయాలని చెప్పిన తర్వాత దేవుడు ఏం చెప్పారో తెలుసా? అక్కడే ఇంకొక వాక్యం ఉంటుందండి, 6వ వచనంలో, యెహోవా ఆత్మ నీ మీదకు బలముగా దిగి వచ్చును. 10వ అధ్యాయము 6వ వచనములో, యెహోవా ఆత్మ నీ మీదకి బలముగా దిగి వచ్చును, నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు కొత్త మనసు వచ్చును. ఇంగ్లీష్లో ఈ విధంగా ఉంటుందండి, turn into another man, turn into another man. వ్యక్తిగా కాకుండా వేరే వ్యక్తిగా మారిపోయాడంట. తన ఆలోచనలు కాదు, తన తలంపులు కాదు, తన మాటలు కాకుండా వేరే వ్యక్తిగా మారిపోయాడంట. నిజమే కదా అండి? నిజంగా ఆయన చిత్తంలో సౌలు ఉన్నాడు కాబట్టి ఆ యొక్క సమూయేలుని సిద్ధపరిచాడు. సిద్ధపరిచిన తర్వాత అప్పటి నుంచి ఆయనకి నూతన మనసు కలిగిందంట. మనం చూద్దామండి, ఆ యొక్క 9వ వచనంలో, 10వ అధ్యాయము 9వ వచనంలో, సమూయేలు నుండి వెళ్ళిపోవుటకై తిరగగానే అతనికి కొత్త మనసు అనుగ్రహించారంట దేవుడు. చూసారండి, 10వ అధ్యాయము 9వ వచనంలో, నేను సమూయేలు నుంచి ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను, నా తండ్రి దగ్గరకు వెళ్ళిపోతున్నానని తిరగగానే సౌలుకి దేవుడు కొత్త మనసును అనుగ్రహించారంట. చూసారా, అసలు అది ఊహించిన స్థానమా అండి? అది తను ఎదురు చూసిన స్థానమా? కాదు కదా. తను ఊహించలేదు, ఎదురు చూడలేదు. ఎవరు? సౌలు. కానీ దేవుడు పూర్తిగా అప్పుడున్న మనసు కన్నా turn into another man, కొత్త మనసు అనుగ్రహించాడు. తను ప్రవక్త సమూహాన్ని కలుసుకున్నప్పుడు దేవుడి ఆత్మ బహుబలంగా సౌలు మీదకి వచ్చిందంటండి. మీకు టైం ఉంటే 1వ సమూయేలు 9వ అధ్యాయము 10వ అధ్యాయము క్లియర్గా చదవండి. దేవుడు ఏ విధంగా సౌలు జీవితంలో పనిచేశారో, తను ఊహించలేని, ఎదురు చూడలేని ఒక ఆశీర్వాదాన్ని సౌలు కోసం సిద్ధపరిచాడండి దేవుడు. సౌలు కోసం దేవుడు సిద్ధపరిచాడు. నువ్వు నేను అనుకుంటాం కదా, అయ్యో ఏంటి ఇంత ప్రయాసపడుతున్నా, ఇంత డిసప్పాయింట్ వస్తుంది. కానీ ఒక సమయం వస్తుంది నీకు నాకు, అప్పుడు ఏ కార్యం కూడా లేటు జరగదండి. వారు ఏ విధంగా అయితే సౌలు ఒక నూతన మనసును దేవుడు అనుగ్రహించారో, టర్న్ ఇంటూ అనదర్ మ్యాన్, దేవుడి దృష్టిలో ఒక నూతన మనసును పొందుకున్న ఒక దేవుడి ఆత్మ బలంగా తన మీదకి దిగొచ్చిన ఒక వ్యక్తిగా సౌలును ఊహించని, ఎదురు చూడని స్థానంలో ఉంచారో, నువ్వు వెళ్తున్న డిసప్పాయింట్మెంట్ అన్నిటికీ, నువ్వు వెళుతున్న నిరుత్సాహానికి, నువ్వు వెళుతున్న అర్థం కాని పరిస్థితులకి దేవుడు నీకు ఒక రోజు అతి త్వరలో, అతి త్వరలో నీకు దేవుడు తెలియజేయబోతున్నాడు. తెలియచేసి ఆయన చిత్తానికి నువ్వు దగ్గరవుతున్నావు కాబట్టి నీకు అంత నిరుత్సాహం వచ్చింది. నీకు ఆయన చిత్తానికి నువ్వు దగ్గరవుతున్నావు కాబట్టి అంత డిసప్పాయింట్మెంట్లో నువ్వు ఉన్నావు. ఆయన చిత్తానికి నీకు దగ్గరవుతున్నావు కాబట్టి నీ యొక్క జీవితం అర్థం కాకుండా ఉంది అని దేవుడు నీకు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వెప్పుడు భయపడొద్దు. నీకు ఊహించని, ఎదురు చూడని జీవితాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు.
నువ్వు అనుకోవచ్చు ఏంటి ఇది అని. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, నేను ఎప్పుడు చెప్తానండి, నేను ఎప్పుడు నమ్ముతాను కూడా, మన జీవితాలు మనం చూస్తున్న వారికి ప్రశ్నేమో, మన జీవితాలు మనకి ప్రశ్నేమో, కానీ నిన్ను నన్ను సృష్టించిన దేవుడికి మన జీవితం ఒక ప్రశ్న కాదండి. కీర్తనలు 135 అధ్యాయంలో ఉంటుంది, పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూసెను. ఎవరండి ఆయన? అంత గొప్ప ప్రణాళిక కలిగిన దేవుడు నిన్ను నన్ను వదిలేస్తాడా? ఇంత డిసప్పాయింట్లో వెళ్తున్నానే, ఇంత నిరుత్సాహంలో వెళ్తున్నానా, అర్థం కాని స్థితిలో వెళ్తున్నానే అనుకున్నాడేమో సౌలు. కానీ ఆయన చిత్తానికి దగ్గర అవుతున్నాడు. ఆ దగ్గరైన తర్వాత సమూయేలు దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం కూడా టైం వేస్ట్ చేయలేదు. దేవుడు ఎంతగా త్వర త్వరగా చేశారంటే ఆ యొక్క అభిషేకించాడు ఒక అధిపతిగా, ఒక రాజుగా సమూయేలు. తర్వాత దేవుని ఆత్మ అతని మీదకొచ్చి he was turn into a new man, ఒక కొత్త మనసును దేవుడు అనుగ్రహించాడంట. నీ దేవుడు నా దేవుడు అంత గొప్ప దేవుడు అండి. నువ్వు నిజంగా నమ్మినట్లయితే నీ జీవితం కూడా ఊహించని, ఎదురు చూడని జీవితాన్ని అనుగ్రహిస్తాడు. దేవుడు మోషేను 80 సంవత్సరాలు ఒక అధిపతిగా, 80 సంవత్సరాల తర్వాత ఒక అధిపతిగా, ఒక ఇశ్రాయేలు ప్రజలకు ఒక నాయకుడిగా ఎన్నుకున్నాడు. యోసేపును గోతిలో నుండి రాజగృహంలోనికి దేవుడు తీసుకొచ్చాడండి. దానియేలును ఒక గొప్ప వ్యక్తిగా చేయడానికి దేవుడు ఒక సింహపు బోనులో నుంచి బయటకు తీసుకొచ్చాడు. అంతేకాదు, దావీదును దేవుడు ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొచ్చాడు మనందరికీ తెలుసు కదా. గొర్రెల మధ్యలో నుండి ప్రజల మధ్యలోనికి ఒక రాజుగా, ఒక అధిపతిగా. మనం ఇదన్నీ అనుకుంటాం కానీ బైబిల్లో అవన్నీ ఒక స్టోరీలు కాదండి, ఒక కథలు కాదు. ఇదంతా దేవుని చరిత్ర. దేవుడు ఎంతగా గొప్పగా పని చేయగలడో, ఒక వ్యక్తి జీవితంలో ఎంతగా గొప్పగా నిలబెట్టగలడో తెలియజేయడం కోసమే. నువ్వు నిజంగా ఈ యొక్క గొప్ప దేవుణ్ణి నువ్వు నమ్మగలిగితే, అంత గొప్పగా నువ్వు ఆశపడగలిగితే, అంత గొప్పగా నువ్వు చూడగలిగితే దేవుడు నిన్ను తీసుకెళ్తాడు. అంత గొప్ప విశ్వాసము, ఓర్పు నీ జీవితంలో ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. నీకు ఊహించని, ఎదురు చూడని జీవితాన్ని దేవుడు ఇస్తాడు. అప్పటి వరకు ఏదో తెలియని ఒక అల్పమైన, స్వల్పమైన ఆ యొక్క గోత్రంలో ఉన్న నేను కదా, నేను ఈ విధంగా మారిపోయానంటని సౌలు కూడా తనను చూసి తనే ఆశ్చర్యపోయే రీతిలో దేవుడు నిలబెట్టాడండి. అందుకే కదా అంటాడు సౌలు, నేను అల్పమైన స్వల్పమైన ఇశ్రాయేలు అల్పమైన గోత్రం మాది, బెన్యామీను ఇంటి వారందరిలో అల్పమైన వాళ్ళం మేము, అటువంటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి నా గురించి అని సౌలు అంటాడు 1వ సమూయేలు 9:12. కానీ దేవుడే సౌలును తనను చూసి తనే ఆశ్చర్యపోయే రీతిగా, ఇదేంటి నేను ఈ విధంగా ప్రవచిస్తున్నాను, ప్రవక్తలతో కలిసి ఈ విధంగా నూతన ఆత్మతో నేను నింపబడ్డానేంటి, ఈ విధంగా ఉన్నానే ఏంటి అని ఆశ్చర్యపోయే రీతిలో ఒక ఇశ్రాయేలుకి మొట్టమొదటి రాజు ఎవరు అంటే సౌలును దేవుడు చేశాడు, తర్వాత దావీదు. కానీ మొట్టమొదటి రాజు ఎవరు? సౌలుని దేవుడు చేశాడు. ఊహించని, ఎదురు చూడని ఆశీర్వాదం దేవుడు నీకోసం నా కోసం దాచి ఉంచారండి. దేవుడు పని చేస్తున్నారండి నీకోసం, నువ్వు ధైర్యంగా ఉండు. మూడవదిగా మనం చూద్దామండి, దేవుడు మన కోసం పని చేస్తున్నారని నమ్మి ధైర్యంగా మనం ముందుకెళ్ళాలి. సౌలుని దేవుడు సిద్ధపరిచారు కాబట్టి సమూయేలు చేత ముందే పలికించి, సమూయేలు రేపు వస్తారు సౌలని చెప్పి, తరువాత అభిషేకించి, తరువాత ఒక ఆత్మను, ఆ సూచనలన్నిటినీ సౌలుకి చూపించాడు దేవుడు. అవును కదా అండి? కానీ ఆ యొక్క అధ్యాయంలో మొదటి సమూయేలు 10వ అధ్యాయం 22లో అక్కడ సమూయేలు ఆ ప్రాంతానికి వచ్చి ఏం చేశారంటే ఇజ్రాయెల్ గోత్రాలందరినీ పిలిచారండి. తర్వాత బెన్యామీను గోత్రంలో ఉన్న వాళ్ళందరినీ పిలిచారు. పిలిచినప్పుడు ఎందుకు అంటే ఇస్రాయేల్ ప్రజలకి రాజును పరిచయం చేయడం కోసము వాళ్ళందరినీ సమకూర్చినప్పుడు సౌలు ముందుకు రావాలా? అవును కదండి, సౌలు ముందుకు రాలి. తన సూచనలు ఎన్నో చూపించాడు. ఒక సీక్రెట్ గా, ఒక రహస్యంగా దేవుడు అభిషేకించాడు సౌలుని. కానీ నన్ను దేవుడు అభిషేకించాడు, నన్ను రాజుగా ఎన్నుకున్నాడు అని ముందుకు రావాలా? ఆ గుంపులో అన్నా ఉండాలి కదా అండి. కానీ సౌలు ఏం చేస్తున్నాడో తెలుసా? మనం ఒక్కసారి చూద్దామండి. మొదటి సమూయేలు 10:22లో ఇదిగో అతడు సామానుల్లో దాగి ఉన్నాడని సెలవిచ్చెను. చూసారా అండి, సౌలుకి ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది. మనం చదువుతున్నాం సౌలు చరిత్ర, అదంతా కన్ఫర్మ్ అయిపోయింది, తెలిసిపోయింది నేను రాజుగా కానీ సౌలు ముందుకు రాకుండా ఎక్కడో సామాన్ల మధ్యలో దాగి ఉన్నాడంట. నేను అనుకుంటున్నాను ఇంకా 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 నేను అదంతా అవిశ్వాసంతో ఏముందిలే అదంతా నేను నమ్మట్లేదు, అది కాదులే అనుకున్న ఆ విధంగా అవిశ్వాసంతో ఆ విధంగా సామానుల్లో దాగుకున్నాడేమో సౌలు. కానీ దేవుడు సౌలుని అప్పుడు మరలా ఆ సామాన్లో దాక్కున్న వ్యక్తిని బయటకు తీసుకొచ్చినప్పుడు వారందరి ఎదుట దేవుడు రాజుగా నియమించాడు. మనం కూడా అంతే కదండి. దేవుడు నన్ను నడిపిస్తున్నాడు అనుకుంటాం, బాధల్లో దేవుడు నన్ను నడిపిస్తున్నాడు, నాకు సహాయం చేస్తున్నాడు అనుకుంటాం. కానీ ఆయన చిత్తానికి, ఆయనకి ఇష్టపూర్వకంగా నిలబడడానికి మాత్రం మనం కూడా ఒక సామాన్లో దాగిపోతాం. మన సామాన్లు ఏంటో తెలుసా? నేను బయటకు వస్తే ఆయనకి ఇష్టం వచ్చినట్లుగా నేను జీవిస్తే తర్వాత నా పరిస్థితి ఏంటి, తర్వాత నేనేమైనా అవమానకరమైన పరిస్థితిలోనికి వెళ్ళాలేమో, ఇంకా నాకెవరు దిక్కుండరేమో, ఎవరు నాకు తోడుండరేమో, నీ అసూయ, నీ కోపము, ఈ విధంగా ఇటువంటి సామాన్లు నువ్వు దాగిపోయి ఆ విధంగానే నువ్వు ఉంటే నిన్ను దేవుడు ఎలాగండి ఆయన చిత్తాన్ని నెరవేర్చుకుంటారు? అటువంటి సామాన్లు సౌలుకి కన్ఫర్మ్ అయిపోయింది. కానీ సౌలు ధైర్యంగా బయటకు రాకుండా సామాన్లు అక్కడ ఉన్న ప్రజలందరినీ సమకూర్చినా కూడా ఆయనకు అర్థమవుతుంది, ప్రజలందరినీ సమకూరుస్తున్నారు, గోత్రాలన్నింటినీ సమకూరుస్తున్నారు, నేను కూడా వెళ్ళాలి అని సౌలు అనుకోలేదు. కానీ సామాన్లు దాక్కున్నాడంట.
1 సమూయేలు 10:22 చదవండి. సామాన్లో దాగుకున్నాడు. మనం కూడా అంతే కదా, దేవుడితో నడుస్తాం, దేవుడు ఇష్టానుకాలంగా మనం జీవించాలనుకుంటాం. నువ్వు ఈ విధంగా ఉండు, నువ్వు ఆ విధంగా ఉండు అని దేవుడు చెప్పినప్పుడు మనం ఆ సామాన్లు వదిలి బయటకు రాలేమండి. మనం యొక్క ఆ సామాన్ని, ఆ అహంకారాన్ని, ఆ అసూయని, ఆ కోపాన్ని, ఆ తగ్గింపు లేని జీవితాన్ని, అందరినీ తక్కువగా చూసే జీవితాన్ని ఆ సామాన్లో నుంచి మనం బయటకు రాలేం. నిజంగా సౌలు ఆ సామాన్ల నుంచి బయటకు రాకపోతే ఆ యొక్క ఇజ్రాయెల్కి అధిపతి అయ్యేవాడా కదండి? అయ్యేవాడా? ఒక రాజుగా, మొట్టమొదటి ఇజ్రాయెల్ ప్రజలకు రాజుగా అయ్యేవాడా? అయ్యేవాడు కాదు. ఆ సామాన్ల నుంచి బయటకు తీసుకొచ్చాడు కాబట్టి, ఆ యొక్క దాసులు తీసుకొచ్చారు కాబట్టి రాజయ్యాడు. నువ్వు నేను కూడా ఆయన చిత్తంలో ఆయన బిడ్డగా జీవిస్తూ కూడా ఇంకా ఇంకా సామాన్లు దాగి ఉంటే మన యొక్క అసూయ, మన యొక్క ప్రేమ లేని తత్వం, మన యొక్క బాధలు కష్టాలు చూసి దేవుడి చిత్తమే కానీ నేను ఇక్కడే ఉంటాను అని నువ్వు నీకు నువ్వుగా అలానే ఉండిపోతే ఎవరండి ఆశీర్వదించేది? ఆయన చిత్తంలో నువ్వు ఉన్నావని నీకు తెలుసు, ఆయన బిడ్డవని నువ్వు తెలుసు. ఇంకా ఇంకా సామాన్లు దాగిపోతే నీకు ఆశీర్వాదం వస్తుందా? ఒక్కసారి ఆలోచించండి. దేవుడు నా కోసం పని చేస్తున్నారు, నాకు ఇన్ని ఆశీర్వాదాలు, ఇన్ని యొక్క వాగ్దానాలు దేవుడు నాకు దయచేశాడు, నేను ధైర్యంగా ముందుకెళ్ళాలి, నా దేవుడు నన్ను నడిపిస్తాడు అన్న ధైర్యంతో నీవు ముందుకెళితే దేవుడు తప్పకుండా ఏ విధంగా అయితే తనని హెచ్చించాడో, సామాన్లో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఏ విధంగా అయితే హెచ్చించాడో దేవుడు నిన్ను కూడా అంత గొప్పగా హెచ్చిస్తాడు. మనము ఆయన పని చేస్తున్నారని నమ్మి ధైర్యంగా ముందుకెళ్ళాలండి. మనం ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ యేసయ్యా, మేము నమ్ముచున్నాము ప్రభా, నువ్వు మా కోసం నువ్వు పని చేస్తున్నావని మేము నమ్ముచున్నాం యేసయ్యా. మాకు కోరిక లేకపోయినా నువ్వు మా కోసం పని చేస్తావయ్యా ప్రభా. యేసయ్యా, మేము ఊహించని తండ్రి, ఎదురు చూడని ఒక ఆశీర్వాదాన్ని కోసం నువ్వు మా కోసం పని చేస్తావయ్యా. పరిశుద్ధాత్మదేవ, ఒక సౌలులాగా నీ దృష్టిలో నీ యొక్క ప్రణాళికలో మేము ఉన్నామని తెలిసి కూడా తండ్రి, మేము ఒక సామానుల్లో దాగుకొని ఉన్నామేమో, ఒక అసూయలో, ఒక కోపంలో ప్రభా యేసయ్య, లోబడని జీవితంలో తండ్రి నా ఇష్టాన్ని నెరవేర్చుకునే ఆలోచనలతో మేము నీకు కనబడకుండా దాగుకుని మా ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి మేము ఆ విధంగా దాగి ఉన్నామేమో ప్రభా. మమ్మల్ని ఒక్కసారి దర్శించు సర్వశక్తి మంత్ర యేసయ్య. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో నువ్వు పని చేస్తున్నావు కాబట్టి సర్వశక్తి మంత్ర పరిశుద్ధాత్మదేవ కోరికను తండ్రి యేసయ్య మాకు ఊహించని ఎదురు చూడని ఆశీర్వాదంలోనికి తండ్రి ప్రతి ఒక్కరిని నడిపించండి. మేము నమ్ముతున్నాము ప్రభా, సౌలులాగా మా జీవితాల కోసం నువ్వు పని చేస్తున్నావని, సౌలులాగా మా యొక్క జీవితాల కోసం నిలబడుతున్నావని మేము నమ్ముతున్నాం.
ఊహించని ప్రభా యేసయ్య ఎదురు చూడని ఆశీర్వాదాన్ని మేము పొందుకుంటామని ప్రభా మేము సామాన్లో దాగకుండా నీ శక్తితో మేము నిలబడి సర్వశక్తి మంత్ర నువ్వు కదా మమ్మల్ని కాపాడుతుంది, నువ్వు కదా మేము నిలబెడుతుందని ప్రభా ధైర్యంతో ముందుకెళ్ళి నీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా మేము ఉండడానికి మాకు సహాయం దయచేసి నీ శక్తిని మాకు అనుగ్రహించి నువ్వే తోడై ఉండి నడిపించండి. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో నువ్వు పని చేస్తున్నావయ్యా, నువ్వు సహాయంను దయచేసి నీ గొప్ప కృపలు వారందరికీ తండ్రి ఆశీర్వాదాన్ని దయచేసి నీ కృపను అనుగ్రహించగలరని, నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఇప్పుడు చెప్పండి, దేవుడు మీకోసం పనిచేస్తున్నారా? నీ కోసం నా కోసం మన దేవుడు పనిచేస్తున్నారండి. నీ కోసం నా కోసం మన దేవుడు పనిచేస్తున్నారు. ఇంకా ఎక్కడున్నావో కోరిక లేదా, ఆయన నీ కోసం పనిచేస్తున్నారు. ఊహకందని ఎదురు చూడని ఆ యొక్క ఆశీర్వాదం కోసం దేవుడు పనిచేస్తున్నాడు. ఇంకా పని చేసిన తర్వాత కూడా ఇంకా సామాన్లు ఇరుక్కుపోయావేమో, ఇంకా సామాన్లు ఉండిపోయావేమో, బయటికి రా, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. విన్నారు కదా అండి, ధైర్యం తెచ్చుకోండి. దేవుడికి మన జీవితాలు ఒక ప్రశ్న కాదు. ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. మీ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క బంధువులకు, స్నేహితులకు పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉంటే దీని కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. దేవుడు నీ కోసం నా కోసం పని చేస్తున్నారు. అంతకంటే గొప్ప ధన్యత మన జీవితాలకు ఏది కావాలండి? దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. ఆమెన్. ఆమేన్.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.